Makara రాశి వారికి ఈ రాశి నుండి ద్వితీయ స్థానంలో రవి, బుధుడు, శనిగ్రహ సంచారం, ఆరింట కుజుడు వక్రించి ఉండటం, చేసే పనులలో స్వల్పమైన మార్పులు ఏర్పడినప్పటికీ అంతిమంగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. చేసే కార్యక్రమాలలో అతి కష్టం మీద పురోగతిని సాధించగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా కొంతమంది విమర్శలు చేసినప్పటికీ వాటన్నిటిని లెక్క చేయకుండా మీరు తీసుకున్నటువంటి సొంత నిర్ణయాలతో దృఢంగా నిలబడి విజయాన్ని సాధించగలుగుతారు. రుణ బాధల నుండి బయటపడడానికి మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అరకొర ఉపయోగపడి కాస్తంత మేలు కలిగించే విధంగా మారతాయి. ఒకానొక సందర్భంలో వ్యాపార రీత్యా సీజన్లో మంచి ఆదాయం వచ్చింది. అందులో కొద్దిపాటి భాగాన్ని తీసుకొని క్రితం తీసుకున్నటువంటి రుణాలను చెల్లించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. దీని ద్వారా ఏదైతే ముందుగా పెట్టే పెట్టుబడి ఉంటుందో అందులో కాస్తంత తగ్గుతుంది అమౌంట్. ఈ వ్యత్యాసాన్ని భర్తీ చేసే విధంగా మీ తదుపరి ప్రణాళికలు, ఆలోచనలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఆహార నియమాలను ఉల్లంఘించడం, నిద్రాహారాలు భంగం వాటిల్లటం ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఈ కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. నీరసము, అతి బద్ధకము, ఏమి చెయ్యాలనిపించకపోవడము, ఈ రకమైనటువంటి మనస్తత్వానికి శారీరక అలసటకి కారణమవుతుంది. కాస్తంత జాగ్రత్తలు తీసుకోండి. మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఇన్ టైంలో మనం యాక్టివ్గా ఉండి హెల్తీగా ఉండకపోతే అవి మనం స్వీకరించలేము, సద్వినియోగపరచుకోలేము. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ కార్యాలయంలో ఉన్న ఒత్తిడి మనకి సర్వసాధారణం అయిపోతున్నది. ఇంత ఒత్తిడి మనం తీసుకోలేము, ఇంకొక కార్యాలయము, ఇంకొక కంపెనీ వెతుక్కుందాము అన్న ఆలోచనలతో ఉంటారు. చేసే పని మీద శ్రద్ధ, అవగాహన కాస్తంత లోపించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ వృత్తిపరంగా మీకున్నటువంటి బాధ్యతలను మీరు సక్రమంగా చేసుకోగలిగితే మంచి ప్రమోషను, ఇంక్రిమెంటు, గుర్తింపు రాబోయే రోజుల్లో మీకు దక్కే అవకాశం ఉన్నది. పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలిస్తాయి. వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, ఏవైతే శుభకార్యాలు చేపట్టారో అవి ఘనంగా నిర్వహించగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చెయ్యండి. రాబోయే మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించండి. భార్యాభర్తల మధ్య ఉన్న ఇబ్బందికరమైన వాతావరణం తొలగిపోతుంది. అనుకూలంగా మారి మంచి అన్యోన్యతని మీరు పొందగలుగుతారు. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.